నీకే ఆరాధనా తండ్రి, నీకే ఆరాధనా.
హల్లెలూయా. వచ్చిన మీ అందరికీ నా యొక్క వందనాలు, దైవ సేవలకు నా యొక్క వందనాలు. నేను ఈ ప్రార్థన ఎందుకు పెట్టించానంటే, మాకెన్నో కష్టాలు, బాధలు, ఎన్నో బాధలు కలిగినాయి. అయినా దేవుడు మమ్మల్ని చేయి వదలకుండా మమ్మల్ని పట్టి నడిపిస్తూ ఉన్నాడు. మా ఆయనకి పోయిన 3 నెలలు అవుతుంది. 8వ నెల 9వ తేదీ ఆయనకి ఆరోగ్యం బాగలేకొచ్చింది. డ్రైవింగ్ చేస్తూ ఉండి ఒక కాలు రాలేదు. ఏమో ఆయనకి అర్థం కాలేదు, ఎందుకో నాకు నొప్పిగా ఉంది అని అన్నారు. సరే, నేను మా సహోదరుడికి ఫోన్ చేశాను, మామయ్య కాలు నొప్పి అంటా ఉండారని. కాసేపటికంతా నేను నడవలేకపోతా ఉన్నాను, అడుగు కూడా పెట్టలేకపోతా ఉన్నాను అని మళ్ళీ కాల్ చేశారు. మళ్ళీ నేనే అక్కడికి వస్తాను, నిన్ను తీసుకెళ్తానంటే అక్కడున్న కాలేజీలో ఉన్న వాళ్ళు తీసుకొచ్చి ఇంటికాడ వదిలారు. ఇంటి లోపలికి వచ్చేదానికి కూడా ఆయన వల్ల కాలేదు. చాలా ఇబ్బంది పడిపోయారు, నడవలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారు. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాము, రషాకి తీసుకెళ్ళాము. ఒక గంటలోనే చాలా అమౌంట్ ఖర్చు పెట్టి ఎన్నో చేపించారు, ఎన్నో రకరకాలుగా అన్నీ చేశారు. కానీ ఆయనకు కొంచెం కానీ తగ్గలేదు. 2 రోజులు అక్కడే ఉన్నాము. 2 రోజులు అక్కడ ఉన్నా కానీ ఆయన కొంచెం కానీ నొప్పి తగ్గలేదు. ఆపరేషన్ చేయాలి, వెంటనే ఆపరేషన్ చేయాలి, చేయకపోతే ఆయనకి చేయి కాలు కూడా రాదు అని మాకు చాలా భయం పెట్టారు. నేను అనుకున్నాను, ఆయనకి ఇప్పటికే 2 సార్లు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఆరోగ్యం బాగలేదు. అంతకు ముందు కన్నా 2 సార్లు పేగు దిగిందని ఆపరేషన్ చేశారు. చాలా ఇబ్బందిలో ఉన్నారు. నడుము ఆపరేషన్ చేస్తే ఆయన వల్ల కాదు, తట్టుకునే అంత ఇది కూడా లేదని నేను దేవుడికి దగ్గర ప్రార్థన చేసుకున్నాను. ఆపరేషన్ జరగకూడదు, ఆపరేషన్ జరగకనే మేము చూసుకొని మేము ఇంటికి వెళ్ళాలి. నా దేవుడు గొప్ప దేవుడు, నన్ను ఎన్నో రకాలుగా కాపాడిన దేవుడు, కరోనా నుంచి ఎన్నో సమస్యల నుంచి నన్ను కాపాడినట్లే నా భర్తను కూడా కాపాడాలి, నీవే మాకు తోడుండాలి తండ్రి, ఆపరేషన్ జరగకూడదని నేను ప్రార్థించుకున్నాను. అక్కడి నుంచి వచ్చాము. వచ్చినా కానీ ఆయనకు తగ్గలేదని చాలా బాధపడతా ఉంటే ఆ రోజు నైట్ అంతా కూర్చొని బాధపడితే ప్రార్థన చేసుకొని మళ్ళీ మేము బోత్ హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత 3 నెలలు నేను ట్రీట్మెంట్ ఇస్తాను, ఆ తర్వాత చూద్దామమ్మా ఆపరేషన్ అని చెప్పి ఆ సార్ అన్నారు. 3 నెలలు ట్రీట్మెంట్ ఇప్పించాము. ఆపరేషన్ లేకనే మా ఆయనకి బాగా అయిపోయింది. నడవలేరు అన్న వ్యక్తి నడుస్తున్నారు. అందువల్ల ఈ ప్రార్థన పెట్టిస్తున్నాను. దేవుడి నామానికి వందనాలు. హల్లెలూయా.
<clears throat> ఇప్పుడు నాకు సపోర్టుగా ఉండింది మా సెల్వరాజు, మా రాజుగోడు, మా వైఫ్. వీళ్ళు ముగ్గురు ఉండి నాకు సపోర్టుగా బాత్రూంలో పోవాలన్నా సరే, ఏడ పోవాలన్నా సరే వీళ్ళే మాకు తోడు నీడగా ఉన్నారు. అట్లా మా అక్కగారి, మా అక్క మా మామ చిన్నప్పటి నుంచి నన్ను 10 ఏళ్ళ నుంచి నన్ను చిన్న బిడ్డ మారిగానే చూస్తూ ఉన్నారు. ఏం వచ్చినా కూడా సరే మా మామ మా అక్క వదలరు. యాక్సిడెంట్ అయినా కూడా లారీలో 6 పల్టీలు కొట్టినా అప్పుడు కూడా సరే దేవుడే నన్ను కాపాడినాడు. కాపాడినా కూడా సరే మా అక్క మా మామ నన్ను వదలరు. ఎట్ట పరిస్థితుల్లో కూడా ఏం చేసినా కూడా నన్ను చెయ్యెత్తి మాటలు మాట్లాడరు. అన్న చిన్న బిడ్డ మారిగా నన్ను చూసుకుంటారు. ఏమున్నా కూడా మా రాబెట్టుకోడు, మా రాజా వీళ్ళందరూ హాస్పిటల్లో బాగా తోడుగా ఉన్నారు నాకు. ఇది దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.